Jagan పరిపాలన ఎలా ఉంది?
చెప్పమ్మా. బాగానే ఉంది.
ఎందుకని?
ఎందుకని మాకు రైతు భరోసాలు ఇస్తున్నాడు, పింఛన్ ఇస్తున్నాడు.
చిన్న చిన్న పథకాలను వస్తున్నాయి మీకు?
వస్తున్నాయి.
పథకాలు నాకు వైసీపీలో అందుతున్నాయి, మిగతా వాళ్ళకి అందట్లేదు అంటున్నారు. ఒక వైసీపీలకు అందుతున్నాయి పథకాలను మిగతా వాళ్ళకి ఎవరికి అందట్లేదు అంటున్నారు కదా.
మాకేం అందుతున్నాయి? ఎవరికి అందలేంది నాకెట తెలుస్తుంది?
అంటే ఒక ఒక వైసీపీలో ఇస్తున్నారు, TDP వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లేదు అంటున్నారు.
చెప్తేనే కదా తెలిసేది.
అందరికీ ఇస్తున్నారు కదా, అందరికి.
అందరికి ఇస్తున్నారు. వస్తుంది వెళ్ళారు డూపు కూతలు వెళ్ళ చూసుకుంటే ఏం లాభం? లేదన్నాడు ఎవరు? ఎవడు లేదనేది
అందరికి ఉన్నాయి.
అందరికి పడుతున్నాయి, అందరు తీసుకుంటూనే ఉన్నారు. ఎవరు తీసుకునే వాళ్ళు? నాకు వద్దనే మంచిది, నాకు చెప్పమను ఎవరో.
Chandrababu pawan kalyan కలిసి వచ్చి Jagan ఓడిస్తా అంటున్నారు, ఓడియగలరా?
ఏం ఓడిచ్చా వాళ్ళ అదృష్టం రాత ఎట్టుందో. మనం చేసే పని మనం చేయాలి, వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి.
అంటే pawan kalyan అన్నాడు కదా, ఈ తాపన అధికారులకు వస్తే
ఆయనది బాగా చెప్తున్నాడు పా. మా అభిప్రాయం వేస్తాం కదా Jagan కు.
అంటే అధికారులకు వచ్చి ఈ తాప వైసీపీ వాళ్ళని వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతా, రోడ్లు తిప్పి కొడతా అన్నాడు.
వైసీపీ
వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతా, రోడ్లు తిప్పి కొడతా అన్నాడు pawan kalyan.
ఏం ఎవరు కొట్టలేరు, ఉత్తది వెళ్ళ కాని మాటలల్లా ఎందుకు మాట్లాడాలా? ఎవరేం మమ్మల్ని ఏమనలే, మా కాడికి రాలే.
Jagan మళ్ళీ గెలుస్తాడా?
గెలుస్తాడు, గెలుచుకునేట పోతాడు. ఆయన పథకాలు ఇచ్చేటివి ఇస్తుండాలి అంతే.
ఓకే. నమస్తే బాబాయ్, Jagan పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఎందుకని ఎందుకని బాబాయ్?
ఎందుకని మాకు నెల నెల పింఛను ఇస్తుండే,
అంటే వచ్చిన పింఛన్ ఒకటే ఇచ్చారు లేకపోతే పథకాలు కూడా?
పదికేలు ఉన్నాయి, అన్ని అన్నీ బాగానే ఉన్నాయి. Chandrababu ఒక రూపాయి ఇవ్వలే పింఛను. Jagan
కాదు, పథకాలన్నీ ఒక వైసీపీలకు అందుతున్నాయి, అందరికి అందుతున్నాయా? పథకాలన్నీ ఒక వైసీపీలో అందరూ అందరికి అందుతున్నాయి.
అందరూ అందుతున్నాయి, ఒకరికేమి అందరికి బాగానే అందుతున్నాయి.
మరి ఏందో ఒక వైసీపీ వాళ్ళకి ఇస్తున్నారంట, మిగతా వాళ్ళకి ఇవ్వట్లే అంటున్నారు కదా. ఒక వైసీపీ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఇవ్వట్లే అంటున్నారు.
ఎందుకు వేరు Jagan పార్టీకి వేసేది మేము.
అందరికీ ఇస్తున్నారు పథకాలు. కాదు మరి Chandrababu pawan kalyan పొత్తు మీద వస్తున్నారు ఇద్దరు.
Chandrababu పొత్తులో నిన్నే కానీ మనకు Chandrababu లాభం లేదండి.
కాదు మరి నాకు ఒక నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఇంతగా మంచిగా మెరుగైన పథకాలు ఇస్తా అంటున్నాడు.
యామెరుగా చేస్తాడు, ఈయన లెక్క ఈయన చేస్తా ఈయన చేస్తున్నాడు ఆయన.
మీ చేయడా?
చేయలేడు.
అదేంటి మరి Jagan rowdy party goonda party అంటున్నాడు.
రౌడీ పార్టీకి రౌడీ ఏమైనా ఏమైనా చేసుకుని మనకేమి ఇస్తున్నాడు కదా, వీళ్ళకి ఇచ్చేటి వీళ్ళకి ఇస్తున్నాడు. ఏమన్నా రౌడీ చేసుకొని ఏమన్నా చేసుకొని అట్లా పద్ధతి.
కాదు మరి తేప Jagan రాక్షస పాలన, మన రాక్షస పరిపాలిస్తున్నాడు, నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటున్నాడు మరి Chandrababu.
అవకాశం ఏంటంటే మనం ఒకరిని ఇచ్చే అవుతుందా?
Chandrababu అంటున్నాడు.
అదే Chandrababu అంటే మనం ఒకరి నుండి ఇచ్చే అవుతుందా? మొత్తం అందరం తిరిగితే అవుతుంది.
పూరా గాంధీ ఇంటికి పింఛన్ తీసుకొచ్చి ఇచ్చిరి, బియ్యం ఇంటికాడే వేసిరి, నలభై ఐదేళ్లకు ఇంటికాడికి ఇచ్చిరి.
అదే చెప్ చెప్పినా మాట చెప్తాలే, అన్ని ఇచ్చానని చెప్తానే నేను
యాభై ఇయ్యలేదు వాడు Jagan.
అన్ని చెప్తా, అన్ని పథక
Jagan రౌడీ అనే నా కొడుకే రౌడీ.
నేను అదే రౌడీ అంటే ఎవరికి ఏం రౌడీ చేస్తున్నా మనకి ఇచ్చాడు మనకి ఇస్తున్నాడు, ఏం రౌడీ చేస్తున్నాడు మనకు సంబంధం అది.
Chandrababu పవన్ pawan kalyan అన్నాడు వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి
ప pawan kalyan మేము ఆయన మొగమే చూడంలే, ఏ ఏడున్నాడని చూస్తాం మేము.
ఆ. కాదు, నాకు pawan kalyan అన్నాడు వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతారు రోడ్ల మీద తిప్పు.
పై వైసీపీ పడుతున్నాడు ఏమన్నా మనకి పవన్ కళ్యాణ్కి ఎవరు ఏ రూపాయి ఒకరు
అంటే వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతారంట రోడ్ల మీద తిప్పిపోతారు.
రోడ్ల మడి రోడ్ల మడి ఇంకా వాడు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళనే కొడతారు వాళ్ళనే కొడతారు.
ఉమ్.
అట్లా అది సమస్య.
ఉమ్. సరే, మళ్ళీ Jagan గెలుస్తాడా?
గ్యారంటీగా
ఓకే. ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తాడా? ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తాడా?
ఎమ్మెల్యే గెలిస్తేనే కదా గెలిచేది, Jagan గెలిచేది.
ఎవరు మీ ఎమ్మెల్యే?
నంద్యాల.
కిషోర్ రెడ్డి. ఓకే.
నమస్తే.
Jagan పరిపాలన ఎలా ఉంది? Jagan పరిపాలన ఎలా ఉంది తాత?
ఇంటికాడ ఉంటే నీకేం తెలుస్తుంది?
ఆ. ఇంటికి వచ్చేస్తున్నారు పథకాలు.
వాళ్ళేం మాట్లాడతారు వాళ్ళు కథ.
ఆ.
చేర పనులు పోయినారు, వస్తారు చేసుకుంటూ చేసుకుంటూ ఒక నీళ్ళు వస్తుంది, ఒక కాంత కసు కొట్టుకుంటుంటారు.
ఆ.
మాకు వివరం చెప్పరు.
ఆ. పెన్షన్ వస్తుంది నీకు? పెన్షన్ పెన్షన్ వస్తుందా?
వస్తుంది ఇంటికి ఇంటికి ఇంటికి.
ఇంటికి వచ్చేస్తున్నారు, అక్కడికెళ్ళి తెచ్చుకుంటున్నారా? ఇంటికి వచ్చేస్తున్నారు. అప్పుడు బాగుంది. అప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు?
అప్పుడు
Chandrababu ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు?
అప్పుడు పోతుంటే ఇప్పుడు ఇంటికాడ తెచ్చి ఇస్తున్నారు.
ఆ. ఉమ్. అప్పుడు బాగున్నదా, ఇప్పుడు బాగున్నదా?
ఇప్పుడు బాగుంది కదా, ఇంటికాడ తెచ్చి ఇచ్చేది.
ఉమ్. ఉమ్.
ఏడ నుండి మంది గుంపైనాక ఎటవుతుంది?
ఉమ్. ఉమ్.
పది మంది కూలి అవుతారు, అందరు పోతారు, అది ఆలస్యం అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇది ఇంటికాడ ఎవరికి తెలియకుండా చేస్తాడు, ఇంటికాడ ఇచ్చిపోతాడు.
ఉమ్. ఆ. కాదు మరి Jagan అంటే ఈ తాప ఓడిస్తారంట.
ఏం చేస్తే నా ఇతని ముసలోని ఏం చెప్తే
ఓ Chandrababu అంటున్నాడు ఈ తాప Jagan ఓడిస్తాం అంటున్నాడు, ఓడియగలరా?
ఏవో ఓడిస్తాడు.
ఉమ్.
ఈ తింటోళ్ళు పానీయక అక్కడ ఎత్తారు జనకు, ఏ వేస్తారు ఆయనకు.
ఉమ్. ఉమ్. Chandrababu.
కాదు, మా రెడ్డి గారు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటా ఉన్నారు.
ఉమ్. సరే, Jagan మళ్ళీ గెలుస్తాడా? Jagan మళ్ళీ గెలుస్తాడా? ఓకే బాబు.
బాగుంది Jagan పరిపాలన.
ఎందుకని ఎందుకనండి?
అన్నీ ఇస్తున్నాయి కాబట్టి.
అంటే ఏమి ఇచ్చిండు పథకాలు మీకు?
మాకు పద్దెనిమిది వేలు వస్తుంది, పింఛన్ వస్తుంది, రైతు భరోసా పడుతుంది, అన్నీ బాగున్నాయి.
ఉమ్. ఆ. ఉమ్. కానీ అన్ని పథకాలు నాకు వైసీపీ వాళ్ళకి ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఇవ్వట్లే అంటున్నారు కదా.
మా ఊరు రెడీ ఎక్కడంటే మేము అక్కడ.
ఆహా. పథకాలు నాకు వైసీపీ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లే అంటున్నారు కదా. అందరికి ఇస్తున్నారా? అంటే ఆపోజిట్ పార్టీ TDP వాళ్ళు కానీ ఎవరికి ఇవ్వట్లేదు.
మా ఊర్లో ఏం లేవు, మా ఊర్లో అంతా ఒకటి.
ఒకటి. ఆ. కాదు మరి Chandrababu అంటున్నాడు అయితే Jagan ఓడిస్తాం అంటున్నారు.
మా రెడ్డి గారు ఎక్కడైతే అక్కడ మేము.
ఆహా. Jagan ఓడిస్తారంట వాళ్ళు, ఓడియగలరా?
ఓడి మా రెడ్డి గారు ఎటైతే అట్ట. మా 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 రెడ్డి గారు మా ఊర్లో ఏ మాట చెప్తే ఆ మాటే.
ఆ. చంద్ర pawan kalyan ఉన్నాడు కదా, pawan kalyan.
pawan kalyan మా రెడ్డి ఎక్కడైతే మేము అక్కడ.
ఆ, pawan kalyan ఉన్నాడు. ఈ తాప వైసీపీని గొడ్డలేపి కొడతారు, రోడ్లు ఏమి తిప్పి కొడతా.
మా రెడ్డి ఎక్కడ వచ్చి అక్కడ అంతే, ఇంకా అవెల్లా చెప్పము.
సరే ఆంటీ, ఓకే అండి. కాదు, Jagan గెలుస్తారు మళ్ళీ?
ఏమో మా రెడ్డి గారు ఎక్కడొచ్చి అక్కడ.
మీకు మీకు అనిపించింది Jagan గెలుస్తా అనిపిస్తుందా?
Jagan గెలిచాడు అంటున్నారు.
ఉమ్, ఓకే.
Jagan పర్వాలే మాకు, యాదైనా ఇంటికాడ తెచ్చి ఇస్తున్నాడు ఆయన.
ఎందుకని
ఎందుకని ఏమో ఆయనకు ఇంకా ఏం చేస్తావు?
ఇంటికి వచ్చేస్తున్నాడు అన్ని?
అన్ని బియ్యం వేసా ఇంటికాడికి వచ్చి పింఛన్ తెచ్చి ఇచ్చిరి ముసలోళ్ళకు.
ఆ, ఆ. కాదు, ఇంటికి వచ్చి ఇవ్వటం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారంట కదా.
ఇంకా సోమరిపోతులు ఏం సోమరిపోతులు, పనులు చేసుకుంటున్నారు, చేసుకుంటున్నారు.
ఆ, ఆ. పథకాలన్నీ ఒక వైసీపీ పార్టీలు ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఇవ్వట్లే అంటున్నారు కదా, అందరికి ఇస్తున్నారా?
ఇంకా ఇంకా అందరికంటే Jagan, ఇంకా Jagan రావాలనుకుంటున్నాము.
ఆ,
ఇంకా ఎట్టవుతుందో ఇంకా తెలియదు.
ఆ, ఆ. కాదు, Jagan Chandrababu pawan kalyan కలిసి Jagan ఓడిస్తా అంటున్నారు.
ఇంకా ఏం ఏమవుతుంది అబ్బా ఆయన ఎన్నాళ్ళు ఆయన బట్టి ఆయన ఎన్నాళ్ళ ఆయన బట్టి ప్రమాణం.
ఓడియగలరు వాళ్ళు? ఆ.